Hello my dear DSC aspirants and would be teachers. ఈరోజు అందరూ మొత్తానికి హాల్ టికెట్ కోసం ఎదురు చూసాం కదా. ప్రిపరేషన్ కంటే కూడా మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా కూడా ఏది ఏమవుతుంది, ఇంకా గూగుల్లో ఎప్పుడు పెట్టాడు, వెబ్సైట్లో ఎప్పుడు పెట్టాడు, యూట్యూబ్లో ఎవరైనా చెప్తారా అని ఎదురు చూసాం కదా. నా న్యూస్ కూడా బాగా చూసారు అందరూ, thank you. అయితే ఇంకోటి ఏంటంటే, ఎదురు చూస్తున్నాం ఎందుకని అంటే పోస్ట్ పోన్ చెయ్యాలనే వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు, ప్రిపరేషన్ అయిపోయిన వాళ్ళు కూడా ఏమవుద్దో హాల్ టికెట్ వస్తే బాగుండని కొంతమంది, పోస్ట్ పోన్ చేస్తే బాగుండు, రాలేదు కదా, లేట్ అయింది కదా కాబట్టి పోస్ట్ పోన్ అవుతుందేమో అని ఎదురు చూస్తున్న వాళ్ళు కొంతమంది, మొత్తానికి ధర్నాలతో తిరిగే వాళ్ళు కొంతమంది, చాలామంది ఉన్నారు, రకరకాలుగా ఉన్నారనమాట. ఇంకా అసలు ఎవరి అదృష్టం ఎలా ఉందో, ఈ DSC ఎవరిని ఏ పీఠం ఎక్కిస్తుందో తెలియదు. కానీ మధ్యతరగతి వాళ్ళే ప్రిపేర్ అవుతారు ఎక్కువ. DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు ఎక్కువ. ఇంజనీరింగ్, డాక్టర్లు వీళ్ళందరూ చదివే వాళ్ళు బాగానే చదువుతారు, కానీ బాగా మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రమే ఎక్కువ DSC ఎంచుకుంటారు. అది మాత్రం నిజం. మన కలలు సాకారం చేసుకునేందుకు 7 ఏళ్ల తర్వాత వచ్చిన DSC మరి ఎవరిని ఏం చేస్తుందో తెలియదు, కానీ చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు ఇది. అయితే ఈ హాల్ టికెట్ మాత్రం 12 గంటల తర్వాత కానీ 12 గంటల లోపు కానీ వెబ్సైట్ ఉంటుంది కదా, గూగుల్లో వస్తుంది అంటున్నారు, చెక్ చేసుకోండి. ఇంకా చేసేదేం లేదు, మీరు టెన్షన్తో పడి చేసేదేమీ ఉండదు. చెప్పేసింది క్లియర్గా, అధికారికంగా చెప్పిన న్యూసే వేటి న్యూస్ చెప్తుంది, అది నమ్మకంగానే ఉంటుంది న్యూస్ అయితే. అది వచ్చింది అంటే న్యూస్ కరెక్ట్గానే ఉంటుంది అనమాట. ఇంకా ప్రిపేర్ అయిపోండి, ఫిజికల్గా ప్రిపేర్ అయిపోండి, ఆ ఎగ్జామ్ ఉంటుంది అనేసి. మేము పెట్టేస్తామని చెప్తుంది కదా, అది ఎలా చెప్తున్నారంటే మేము పారదర్శకంగా ఉన్నాం, ఎప్పటి నుంచో మేము చెప్తున్నాము, DSC పెడతాము, 45 రోజులే ఇస్తాము అన్నాము, ఇన్ని పోస్టులు పెడతాం, మెగా DSC అన్నాము, మెగా DSCకి పెట్టాము, ఇన్ని పోస్టులు పెట్టాము, ఎప్పటి నుంచో మేము చెప్పినట్టే చేసామని చెప్తున్నారనమాట. ఓ పక్క రాజకీయ నాయకులు దువ్వాడ శ్రీనివాసరావు గారు, మేము కూడా దువ్వాడలోనే ఉన్నాము, ఎమ్మెల్సీ ఈయనైతే పోరాటం చేశారు కొంచెం, అంటే కొంచెం పట్టించుకోండి లోకేష్ గారు అని చెప్పి DSC వాళ్ళ తరపున పాపం పోరాడారు. తర్వాత చాలామంది ధర్నాలు కూడా చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో ధర్నాలు చేస్తున్నారు. రేపు కూడా విజయవాడ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారనమాట, తిరుగుతూనే ఉన్నారు ఇంకాను. వాళ్ళు మరి ఏం చేస్తారో తెలీదు. ఏజ్ లిమిట్ కోసం కొంతమంది, 47 ఏళ్ళు పెంచాలని కొంతమంది, టెట్ పెట్టాలని కొంతమంది, టైం కావాలి రివిజన్కి సరిపోవట్లేదని కొంతమంది, చాలామంది రకరకాలుగా ఉన్నారు. కొంతమంది అయితే పాపం ప్రెజర్ తట్టుకోలేక ఇక్కడ చూడండి హార్ట్ అటాక్ వచ్చింది అంటున్నారు. అసలు ఇంత ప్రెజర్ పెట్టుకోవడం వల్ల సాధించేది ఏముండదు కదా, సరికదా మన చుట్టూ ఉన్న వాళ్ళని బాధ పెట్టాలన్నమాట. సో ప్రెజర్ అంత తెచ్చుకోవద్దు, మనం ఎంత ప్రిపేర్ అయ్యామో అదే ఇద్దాం, అదే ప్రజెంట్ చేద్దాం. ఇప్పుడు దాకా ఎంత చదివారో దాన్ని రివిజన్ చేసుకోండి, రివిజన్ చేసుకుని ఎంత ప్రజెంట్ చేయగలమో అక్కడ అంతే ప్రజెంట్ చేద్దాం. ప్రెజర్ వల్ల ఉన్నది మొత్తం మైండ్లోంచి పోద్ది, ఓకేనా? ఇలా హార్ట్ అటాక్లు, తర్వాత ఎవరో ఇద్దరు చనిపోయారు అది విన్నాను, ఈరోజు ఎవరికో హార్ట్ అటాక్ వచ్చిందని విన్నాను. ఇవన్నీ కాదు, మనకి జరిగేదేంటి మెయిన్, జరిగేది జరగక మానదు కదా. మనం ఏది ఇలా చేసుకుంటున్నాం అని చెప్పి జరిగేది మానదు. పెద్దవాళ్ళు ఇలాగ దువ్వాడ శ్రీనివాసరావు గారు అవని పెద్దవాళ్ళు పోరాడుతున్నారు, చాలామంది ధర్నాలు చేస్తూ పోరాడుతున్నారు. ఈ పోరాటాలన్నీ ఓకే, ఒక ఎత్తు అయితే ప్రిపరేషన్లో ఉన్నవాళ్ళు ప్రిపరేషన్ కొనసాగించండి మీరు ఏ కండిషన్లో ఉన్నా కానీ. ఎందుకంటే ఈ టైం ఇంకా తిరిగి రాదు, 7 ఏళ్ళ తర్వాత వచ్చింది మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. అది పెట్టేస్తానంటుంది ఎగ్జామ్ గవర్నమెంట్. సో అది మీ దానికి సిద్ధపడిపోండి. హాల్ టికెట్ చూసుకొని దానికి ఇంకా ఫిజికల్గా సిద్ధపడిపోయి ఎంత ప్రజెంట్ చేయగలరో అంతా చేయండి. నీకెంత టైం ఉందో మిగతా వాళ్ళకి కూడా అంతే టైం ఉంది. అదొక్కసారి ఆలోచించుకుని నువ్వు ఎంత ప్రిపేర్ అయ్యావో దాన్ని రివిజన్ చేసుకో. రివిజన్ చేసుకుని రాద్దాం. ఎవరి అదృష్టం ఎలా ఉందో, ఎవరికి రాసి పెట్టుందో వాళ్ళకే వస్తుంది. ఓకేనా? మనం అందరం ఒకే టైంలో ఉన్నాం, అందరూ ఒకే కండిషన్లో ఉన్నాం. అది మాత్రం మర్చిపోవద్దు. అందరూ హాల్ టికెట్ చూసుకుని బాగా చదువుకోండి. DSC మాత్రం పెట్టేస్తామని లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి. హాల్ టికెట్ అయితే రిలీజ్ అయిపోద్ది. ఏదేమైనా అది ఒంటి కాలు మీద నించుందని చెప్తున్నాను కదా, రిలీజ్ చేసేస్తుంది. మీరు చూసుకొని ఇంకా ఈ ఉన్న డేస్ అయినా సరే ఏ డేట్ ఇచ్చారో చూసుకోండి. అసిస్టెంట్ వాళ్ళకి ముందర అంటున్నారు, మరి ఎస్జిటి వాళ్ళకి తర్వాత అంటున్నారు. ఇంకా హాల్ టికెట్లో ఫైనల్గా చూసుకుందాం. చూసుకుని ఆ డేట్ని బట్టి మీరు ప్రిపరేషన్ని చక్కగా రివిజన్ చేసుకోండి. ఓకేనా? Thank you అందరికీ, all the best. Thank you.